పెనుబల్లి మండల ప్రజలందరికీ నమస్కారం. మనకి ఖమ్మం కమిషనరేట్ పరిధిలో రోజు వెహికల్ చెకింగ్లో భాగంగా పెండింగ్లో ఉన్న చలానాస్ కానీ, వెహికల్ మీద ఎటువంటి పెండింగ్లో ఉన్న చలానాస్ కానీ ఏదైనా కట్టకపోతే వాళ్ళని ఆపి మనం కట్టించడం జరుగుతుంది. ఈ రియలైజేషన్ అనేది ప్రతిరోజు జరుగుతుంది. పొద్దున సాయంత్రం కానీ ఏ టైంలోనే మనం రియలైజేషన్ అనేది చేస్తూ ఉంటాం. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి విజ్ఞప్తి ఏమనగా, అందరూ కూడా మీ వెహికల్ మీద ఉన్న చలానాస్ అన్నీ కూడా క్లియర్ చేసుకుంటే క్లియర్ చేసుకొని రోడ్డు మీద ఆపినప్పుడు ఎటువంటి చలానా లేకుండా ఉండి ఆ వెహికల్ డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా పెట్టుకొని మీరు మాకు సహకరించవలసిందిగా మా మనవి. కాబట్టి ఈ క్లియర్ చేసుకున్న చలానాస్ అన్నీ కూడా మీరు మీకు పడ్డ చలానాస్ అన్నీ కూడా మీరు ఇన్ టైంలో కట్టుకునేసి మా గవర్నమెంట్కి మరియు పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. కాబట్టి పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా, మీరు ముందుగా ట్రాఫిక్ రూల్స్ అన్ని పాటించి అసలు చలానాలు పడకుండా మీ మీ ట్రాఫిక్ రూల్స్ అండ్ హెల్మెట్ పెట్టడం కానీ, సీట్ బెల్ట్ ధరించడం కానీ, ఓవర్ స్పీడ్ వెళ్ళకుండా, ట్రాఫిక్ సిగ్నల్ జంప్ అవ్వకుండా, ఇతరత్ర ఏదైనా కానీ మీరు అన్ని ఫాలో అయ్యి అసలు చలానాలు పడకుండా మీరు జాగ్రత్త పడాలని మా కోరిక.